హాయ్ ఫ్రెండ్స్, నిన్న చేసిన పరోటా కోసం పనీర్ కర్రీ చూపిస్తా అని చెప్పాను కదా. ఆ పరోటాలోకి పనీర్ కర్రీ చేశానని చెప్పాను కదా, ఇదే అన్నమాట. పనీర్ కర్రీ అయితే సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. కాస్త మార్చి చేశాను, ఎప్పుడు చేసేలా కాకుండా. ఆ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఎప్పుడు చేసినా మనం కొంచెం మార్చినా మన టేస్ట్కి సరిపడా చేస్తాం కాబట్టి చాలా బాగుందండి. చూడండి, టెక్స్చర్ చూస్తేనే నోరూరుతుంది కదా. ఇంకా రెస్టారెంట్ స్టైల్ కంటే ఇంకా సూపర్గా ఉంది. నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పరోటాలో కూడా సూపర్ యమ్మీగా ఉంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ఇంగ్రీడియంట్స్: 3 ఉల్లిపాయలు మీడియం సైజ్వి, టొమాటోస్ 2 చాలు, ఒక 5 పచ్చిమిర్చి తీసుకొని నీట్గా కడుక్కొని, ఇదేం పౌడర్ అంటే గుమ్మడి గింజలు, జీడిపప్పు, ఇంకా గసగసాలు, ఈ 3 కలిపిన పౌడర్ అనమాట అది. ఇంకా నీట్గా ఉల్లిపాయలు, టొమాటో కడిగి కట్ చేసి పక్కన పెట్టుకొని, స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని, ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసుకొని, స్టవ్ వెలిగించేసుకొని, హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ముందుగా వేసేద్దాం. ఎందుకంటే ఆనియన్సే కదా కాస్త ఫ్రై అవ్వాల్సింది. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయితే ఆ స్మెల్ సూపర్గా ఉంటుంది, అస్సలు చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా ఆనియన్స్ లైట్గానే ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ కర్రీకి ఎప్పుడు మరీ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు చేయనవసరం లేదు. అంటే ఆ టెక్స్చర్ మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత అవసరం లేదు. ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కర్రీ, పన్నీర్ కర్రీలో మాత్రం. ఇంకా చూపిస్తున్నాను కదా, లైట్ కలర్ వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ చెప్తూనే ఉంటాను కదా నా వీడియోస్లో, అల్లం పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకోండి, మన కర్రీకి సరిపడా పట్టుకుంటే సూపర్గా ఉంటుంది. జీడిపప్పు విడిగా కూడా వేసాను, పౌడర్ కూడా చేశాను. గుమ్మడి గింజలు, జీడిపప్పు, కాస్త గసగసాలు, ఆ 3 కలిపి పౌడర్ చేశాను. ఇలా కూడా వేసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. జీడిపప్పు టేస్ట్ అందరికీ తెలిసిందే కదా, ఇంకా నేను చెప్పనవసరం లేదు. ఇంకా ముందే వేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకే కాస్త ఫ్రై అయ్యాక వేసాను. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు పింకిష్ కలర్లోకి. ఇంకా అల్లం పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకున్నాను, ఎక్కువగా వేయనవసరం లేదు. స్పైసీగా ఉండకూడదు, మైల్డ్గా ఉండాలి పన్నీర్ కర్రీ ఎప్పుడైనా సరే, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇంకా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని దానిలో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఈసారి చిన్న చిన్న పీసెస్ చేశాను, ఎందుకంటే తినేటప్పుడు నేనైతే తినేస్తాను, మా ఇంట్లో వాళ్ళైతే తినరు. చాలా బాగుంటుంది టేస్టీగా. మీరు తినాలనుకుంటే తినండి, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒక్కసారి. ఇవి కూడా చక్కగా మగ్గిపోయాయి. ఒక 15 మినిట్స్కి లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించాను. చూడండి బాగా మగ్గిపోయాయి కదా. ఈ టైంలో ధనియా పౌడర్ ఒక 1 స్పూను, ధనియాల పొడి, గరం మసాలా రెండు కలిపిన పౌడర్ అనమాట, అది 1 స్పూన్ వేసాను. కారం కూడా 1 స్పూను. కారం, ఉప్పు కారాలు ఎక్కువగా వేసుకోవద్దు, స్పైసీగా ఉంటే తినబుద్ధి కాదు. పన్నీర్ కర్రీ మైల్డ్గా సాఫ్ట్గా ఉండాలి. పసుపు ఒక హాఫ్ స్పూను వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఈ మసాలాస్ కూడా లైట్గా మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. అప్పుడు ఈ పచ్చివాసన పోయి ఆ ఫ్లేవర్స్ చాలా బాగుంటుందన్నమాట. బయటికి మనకి స్మెల్ చూస్తుంటేనే నోరూరిపోయేంత బాగుంటుంది. ఇంకా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచుకుందాము. 5 మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను క్లియర్గా. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ మనం మసాలాస్ అంతా భలే మగ్గాయి, పచ్చివాసన అంతా పోయింది. ఈ టైంలో నేను పౌడర్ పట్టాను కదా, ఆ పౌడర్ని వేసేసుకుందాము. ఆ పౌడర్ వేసి లైట్గా 2-3 మినిట్స్ మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నట్టు అలా మిక్స్ చేసుకుంటే అది కూడా పచ్చివాసన పోతుంది. అది వేసాక కాస్త వాటర్ వేసుకుందాము. వాటర్ కూడా మనకి కర్రీకి ఎంత కావాలో అంత వేసుకోండి. ఒక 2-3 టీ గ్లాసెస్ అంత వాటర్ సరిపోతుంది, ఎక్కువగా వేయద్దు. ఎందుకంటే మళ్ళీ ఈ కర్రీలో, పన్నీర్ కర్రీలో మిల్క్ కూడా వేస్తాం కదా, అప్పుడు టెక్స్చర్ మనకి టెక్స్చర్తో పాటు టేస్ట్ బాగుంటుంది. మరి వాటర్ ఎక్కువగా వేస్తే లూజ్గా అయిపోతుంది, బాగోదు, అంత బాగోదు. ఒక్కసారి పౌడర్ వేసాక మిక్స్ చేసేసుకొని ఇంకా ఫ్రై చేసినట్టు ఇంకా వాటర్ వేసేసుకుందాము. చెప్పాను కదా, 3 టీ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను నేను. లోటాలో హాఫ్ లోటా అన్నమాట. వేసుకొని మూత పెట్టి ఈ పౌడర్ కూడా పచ్చివాసన పోయేంతసేపు మగ్గించుకుందాము. చాలా బాగుంటుందండి, అసలు నేను చెప్పడం కాదు. ఇలాంటి హెల్తీ ఫుడ్ పన్నీర్ కూడా నేను ఇంట్లోనే చేసుకున్నాను, అప్పటికప్పుడు చేసేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకొని కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, ఫ్రెష్గా చేసుకుంటున్నాం కాబట్టి కర్రీ సూపర్గా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఇంకా ట్రై చేయండి.
మన పిల్లలు పెద్దలు ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తింటే మంచిది కదా, అందుకే నేను మ్యాక్సిమం ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా చేసుకోలేము అనుకున్నప్పుడు బయట తెచ్చుకుంటాము. ఇంకా 2 స్పూన్స్ అంత సాల్ట్ వేసుకుందాము, ఇందాక వేయలేదు కదా. సాల్ట్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ మగ్గించుకొని 5 మినిట్స్ తర్వాత ఇంకా ఉప్పు కారాలు చెక్ చేసేసుకొని పన్నీర్ని వేసేసుకుందాము. పన్నీర్తో పాటు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాను క్లియర్గా. 5 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు పెట్టద్దు, మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది. అది ఆ పౌడరు అడుగు పట్టేస్తుంది అనమాట. నీట్గా ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా పన్నీర్ పీసెస్ ప్లస్ పన్నీర్ తురుము కూడా ఉంది దానిలో, రెండు కలిపి వేస్తున్నాను. అది ఒక 150 గ్రామ్స్ అనమాట మొత్తం పన్నీరు. ఈ కర్రీ 150 గ్రామ్స్ అంత పన్నీర్తో చేస్తున్నాను. మిక్స్ చేసేసుకొని ఫ్రెష్ క్రీమ్ అని చెప్తూ ఉంటాను కదా, ఇదిగోండి క్లియర్గా మీకు చూపిస్తాను. పాల మీద మేగడ తీసి వేస్తున్నాను. ఇదే ఫ్రెష్ క్రీము, మీకు క్లియర్గా తెలియాలని చెప్పి ఈసారి నేను తీసి చూపించి వేస్తున్నాను. ఇంకా పాలు కూడా వేసేసుకుందాము. పావు లీటర్ అంత పాలు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వేసుకొని నేను చిల్లీ క్యూబ్స్ కొనుక్కున్నాను ఈసారి. చిల్లీ కాదు, cheese cubes, sorry, cheese cubes అనమాట. ఎప్పుడు ఎందుకు స్లైసెస్ అని చెప్పి ఈసారి క్యూబ్స్ కొనుక్కున్నాను. పిజ్జా ట్రై చేద్దామని తెచ్చుకున్నాను, ట్రై చేయాలి అది కూడా. చీజ్ ఇంపార్టెంట్ కదా దాంట్లో. ఇంకా వేసేసుకొని ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేస్తే పనీర్ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు చేసినా సరే మీరు ఇలానే ట్రై చేయండి, ఎందుకు రాదో నేను చెప్తాను, బాగుంటుంది. ట్రై చేయండి, మీకు ఎలా వస్తున్నాయో కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఇంకొక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాను, ఇలా ఉంది టెక్స్చరు. లాస్ట్లో ఎప్పుడైనా సరే పన్నీర్ కర్రీలో పంచదార వేసుకోండి, హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. వేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 మినిట్స్ ఉంచుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఆయిల్ పైకి తేలుతుంది, ఆ టెక్స్చర్ మనకు అర్థమైపోతుంది. అప్పుడు ఇంకా లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకొని, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఈ 3 ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. వేసేసుకొని సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి. ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. నా వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. నా పన్నీర్ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తినండి, మీరు ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
పరోటా విత్ పనీర్ కర్రీ. ఈసారి మీకు ఏం కావాలన్నా కొత్త కొత్త వెరైటీస్ కానీ వంటలు కానీ నాకు కామెంట్స్లో చెప్పండి, చేస్తాను. Okay friends, bye, take care.